కొరకు కూడా ఇది ఈ పర్వదినం ఒక ముఖ్య దినం ఇటువంటి సందర్భంలో ఇన్ని వేల మందిని మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ లేక ముస్లిం సోదరులందరికీ నా ధన్యవాదాలు ఇంకా ఈరోజు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలని రోజులలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడికెళ్లి పోటీ చేస్తున్న కుందూరు రఘువీర్ రెడ్డి గారిని కానీ విని అని జరిగని మెజార్టీతో గెలిపియ్యాలని హిందూ ముస్లిం సిక్ అన్ని కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఎన్నికలు దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు చూస్తున్నారు ఈరోజు కులాల మతాల మధ్యలో ఘర్షణలు పెట్టడం దానికి మాకు మూడు వందల డెబ్బై వస్తాయి నాలుగు వందల సీట్లు వస్తాయి అని చెప్పి రాజకీయాలు చేస్తూ జరుగుతున్న ఈ సందర్భంలో ఇవాళ భారతదేశం అంతా ఐక్యంగా ఉండడానికి జరిగే ఎన్నికలు ఇవి ఆషామాషీ ఎన్నికలు కాదు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకొక విషయం నిన్న మొన్న హరీష్ రావు గారు నిన్న హరీష్ రావు గారు వాళ్ళ ఎన్నికల ప్రచారంగా కార్యకర్తలు లేరు ప్రజలు లేరు వాళ్ళకి అభ్యర్థులు లేక వాళ్ళ బాధ కాదు వాళ్ళ మాటలు కానీ కాకపోతే ఒకటే తీవ్రంగా ఎందుకు ఖండిస్తున్నానంటే నిన్న హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు ఆయన ఇంకొక హరీష్ మన మహేశ్వరి రెడ్డి అని ఒక ఆయన ఈ రోజు దీంట్లోనే ఐదు గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్ చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను మీరు విజ్ఞతతోని మాట్లాడండి మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన తర్వాత ఐదేళ్ల వరకు ఆ ప్రభుత్వం ఉంటుంది ఇక్కడ ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వంలో మంత్రులందరం సీనియర్ల సలహాలు జగనారెడ్డి గారు లాంటి వారి సలహాలతో ఎమ్మెల్యేలు ఒక గా పనిచేస్తున్న సందర్భంలో నేను ఒకటే చెప్తున్నా మీరు ఐదు గ్రూపులు లేదు ఏకనాథ్ షిండే అని మీరు సృష్టిస్తుంది ఏకనాథ్ సిండే మేం కాదు మహారాష్ట్రలో ఎన్సీపీని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని ఏర్చుకోవాలి ఏకనాథ్ సృష్టించింది మీరు మా దగ్గర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఐదేళ్ళు ఉంటారు ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది మళ్ళా కూడా రేవంత్ రెడ్డి గారే ఉంటారు నేను ఒకటే చెప్తుంది ఇంకా ప్రతిసారి నా పేరు కూడా వాడుతుంది మహేశ్వర్ రెడ్డి నువ్వు మీ పార్టీలో అంతర్గత విషయాలు బండి సంజయ్ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఎందుకు దింపి ఎందుకు కిషన్ రెడ్డి కూసండి నీకు తెలుసా మా పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు ఒక జాతీయ పార్టీ ఎల్పీ లీడర్ రిజిస్టర్ పార్టీ లీడర్గా నిన్న ఆయన చుట్టాక ఈయన ఈయనబడి పది మంది ఉన్న బట్టి విక్రమార్ బట్టి విక్రవార్ అంటే మా గౌరవం మీరు దళితులు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు ఉంటే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యేలు అనే సంతలో పశువులు ఉన్నట్టు ఉన్నారు ఇవాళ మీ ఓరు కూడా వస్తున్నా కూడా మేము మాకున్న మెజార్టీతో ప్రజలకు సంధి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందు పోతున్నాం అందుకనే చెప్తున్నాను ఈరోజు మళ్ళా ఎందుకు క్లారిఫై చేస్తున్నా అంటే గడికోసారి మీరు హరీష్ రావు గారు కానీ మహేశ్వర్ రెడ్డి గారు కానీ ఎవరైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి జాతీయ పార్టీ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేలు మా అధిష్టానం వర్గం అనుకున్న రేవంత్ రెడ్డి గారు మేమందరం టీమ్గా పనిచేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నాం వందేళ్ళు నాశనం పదేళ్ళలో వందేళ్ళ ఎన్నిక తింటున్న ఈ తెలంగాణని ఇవాళ నల్గొండ జిల్లా కృష్ణా మహబూబ్నగర్ ఖమ్మం జిల్లాలో ఎండబెట్టిన మీరు ఇవాళ ముప్పై ఆరు సీట్ల ముప్పై ముప్పై మూడు సీట్లు ఇవాళ కాంగ్రెస్ అరవై డెబ్బై వేల మెజార్టీ గెలిచినాం ఇంకా కూడా మీకు జ్ఞానోదయం అయితే లేదా అందుకనే కోమటెడ్డి ఇంకరెడ్డి అనే పదవి ఎప్పుడు కూడా తీసుకోవద్దు ఈ యొక్క కమిషన్ కార్యకర్త అని ఇవాళ ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు పదిహేను ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు పదిహేను కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం మీ అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ చిట్ చాట్లు పనిగన్ మాటలు బంజేయ్రి ప్రభుత్వాన్ని పడగొట్టు మాటలు చేయరు అట్లా అనుకుంటే మేము అవే పాలించినాం ఏ ప్రభుత్వాన్ని బడగొట్టాలి కాంగ్రెస్ ప్రభుత్వం సెక్యులర్ పార్టీగా మీ అందరు కూడా అన్యా పవిత్ర దినమైన రోజు మా ఆపోజిషన్ నాయకులకు చెప్తున్నా ఇక ముందు మా ఇంటర్నల్ పార్టీ గురించి కానీ మా పార్టీలో గ్రూపులు ఉన్నాయని కానీ దళితుని అవమా దళితుని అవమానపడుతుంది మీరు దళితులు ముఖ్యమంత్రి అని చెప్పి మోసం చేసి పదమూడేళ్ళు వాడుకొని ముఖ్యమంత్రి అయింది నువ్వు మేము మాట తప్పలే ఆరు గ్యారెంటీలు ఇచ్చినావు ఆరు గ్యారెంటీలు అమలుపరచడానికి ఇచ్చినాం ఎలక్షన్ కోడ్ వచ్చింది కోడ్ తర్వాత రైతు బంధు రుణమాఫీ అన్నీ చేసి చూసాం ఒక్కటే చెప్తున్నా ఇది మీరు రిక్వెస్ట్ అనుకోరి వార్నింగ్ అనుకోరి మహేశ్వర రెడ్డి గారు కానీ హరీశ్వరరావు హరీశ్వరరావు హరీష్ రావు గారు కానీ ఎప్పుడు కూడా మా పార్టీ ఇంటర్నల్ లో మాట్లాడితే మీకు ప్రజలు సరైన బుద్ధులు మనం చెప్పినా మీకు ఒక్క సీటు తెచ్చుకుంటాంతేదా